Bhavishyath Brahma channel వీక్షకులకు స్వాగతం. నేను మీ కృష్ణ చైతన్య. ఈ వీడియోలో మనం 2026 సంవత్సరంలో ఉన్న 12 రాశుల్లో ఏ రాశి వారికి ఎక్కువగా ప్రాబ్లమ్స్ ఉన్నాయి, అలాగే 2026 సంవత్సరంలో ఎక్కువ ప్రాబ్లమ్స్ వలన nashtajaathakulu ఏ రాశి వారు అని తెలుసుకుందాం. జనరల్గా 12 రాశులు ఉంటాయండి. భూమి మీద ఉన్న మనుషులందరూ ఈ 12 రాశుల్లో ఏదో ఒక రాశికి సంబంధించిన వారై ఉంటారు. మరి ఈ 12 రాశులకు ఫలితాలు ఇవ్వడానికి 9 గ్రహాలు ఉంటాయండి. మరి ఈ 9 గ్రహాలు గోచారంలో ఉన్న వాటి స్థితిగతులను బట్టి 12 రాశులకు పాజిటివ్ రిజల్ట్స్ లేదా నెగిటివ్ రిజల్ట్స్ ఇస్తాయి. మరి మనం ఈ వీడియోలో ఒక నెల గురించి కాకుండా పూర్తిగా ఒక సంవత్సరం అంటే 2026 సంవత్సరంలో ఉన్న 12 నెలల గురించి మాట్లాడుతున్నాం కాబట్టి ఏ రాశికి బాగాలేదు, ఏ రాశికి ఎక్కువగా కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, సమస్యలు, ప్రాబ్లమ్స్ ఉన్నాయి అని తెలియజేయడానికి గోచారంలో లేటుగా మూవ్ అయ్యే ప్లానెట్స్ అంటే ఆలస్యంగా గోచారంలో సంచరించే గ్రహాలు అయిన శనీశ్వరుడు, రాహు, కేతు, అలాగే గురువు, ఈ 4 గ్రహాలు మాత్రమే ఒక సంవత్సరంలో ఏ రాశి వారికైనా ఎక్కువగా శుభ ఫలితాలు ఇవ్వాలన్నా లేదా వ్యతిరేక ఫలితాలు ఇవ్వాలన్నా ఈ 4 గ్రహాలు మాత్రమే డిసైడ్ చేస్తాయి. కాబట్టి 2026 సంవత్సరంలో ఏ రాశికైనా సరే శనీశ్వరుడు, రాహు, కేతు, గురువు గోచారంలో వ్యతిరేకంగా ఉండి వ్యతిరేక ఫలితాలు ఇస్తే ఆ రాశుల వారికి ఎక్కువగా కష్టాలు, నష్టాలు, ప్రాబ్లమ్స్ ఉంటాయి అని అర్థం. ఇక ఈ 2026 సంవత్సరంలో ప్రాబ్లమ్స్లో ఉన్న రాశులేంటో మీకు వివరిస్తాను. 2026 సంవత్సరంలో అష్టమ రాహు వలన ఎక్కువగా కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, సమస్యలు పడుతున్న రాశి కర్కాటక రాశి. అలాగే 2026 సంవత్సరంలో అర్ధాష్టమ శని వలన ప్రాబ్లమ్స్, కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, సమస్యలు పడుతున్న రాశి ధనస్సు రాశి. అలాగే 2026 సంవత్సరంలో అష్టమ శని వలన ప్రాబ్లమ్స్, ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు పడుతున్న రాశి సింహరాశి. అలాగే 2026 సంవత్సరంలో Elinati shani వలన ప్రాబ్లమ్స్, కష్టాలు, నష్టాలు, ఇబ్బందులు, సమస్యలు పడుతున్న 3 రాశులు Meena Rashi, Kumbha rashi, Mesha rashi. ఈ 2026 సంవత్సరంలో గోచారంలో ఉన్న శనీశ్వరుడు, రాహు గ్రహస్థితుల వలన ఇబ్బందులు, కష్టాలు, నష్టాలు పడుతున్న 6 రాశుల వారైన కర్కాటక రాశి, ధనస్సు రాశి, సింహరాశి, Kumbha rashi, Meena rashi, మేషరాశుల్లో ఈ ప్రాబ్లమ్స్లో ఉన్న 6 రాశుల్లో ఇంకా అత్యధికంగా ప్రాబ్లమ్స్లో ఉండే రాశి, ఇంకా అత్యధికంగా నష్టాలు ఉండే రాశి, ఇంకా అత్యధికంగా కష్టాలు, నష్టాలు ఉండే రాశి, ఇంకా అత్యధికంగా అవమానాలు పడే రాశి, health problems, money problems, personal problems, professional problems, ఇలా ఒకటి ఏంటి ఎన్నో రకాల ప్రాబ్లమ్స్తో ఉండే ఏకైక రాశి మేషరాశి మాత్రమే. ఈ 2026 సంవత్సరంలో 6 రాశులకు బాగుంది, మిగతా 6 రాశులకు బాలేదు. మరి నేను చెప్పినటువంటి ప్రాబ్లమ్స్లో ఉన్న 6 రాశుల్లో మేషరాశికి మాత్రం గ్యాప్ లేకుండా ప్రాబ్లమ్స్ ఫేస్ చేస్తూ ఉంటారు. అలాగే ఈ మేషరాశి వారికి పంచమంలో కేతువు ఉండటం వలన మానసిక ప్రశాంతత ఉండదు. పంచమంలో కేతువు వలన మేషరాశి వారికి చికాకులు పెరిగిపోతాయి. ఈ 2026 సంవత్సరంలో శనీశ్వరుడు అలాగే కేతు వ్యతిరేకత వలన మేషరాశి వారికి అత్యధికంగా కష్టాలు, నష్టాలు, ప్రాబ్లమ్స్ ఉంటాయి. కాబట్టి మేషరాశికి సంబంధించిన మిత్రులారా, మీరు అన్ని వేళల్లో ఎంతో జాగ్రత్తగా ఉండాలి. అలాగే మీరు ఏ పని చేసినా కూడా ఎంతో జాగ్రత్తగా చెయ్యాలి. మరీ ముఖ్యంగా మీరు ఎందుకైనా మంచిది ఒక ఇన్సూరెన్స్ మెయింటైన్ చేయడం చాలా మంచిది. ఇక్కడ మీకు శనీశ్వరుడు బాగా లేడు కాబట్టి, ఈ ఏలినా శని వలన మీకు ఇబ్బందులు, సమస్యలు ఉన్నాయి కాబట్టి కుదిరితే మీరు అనగా ఈ మేషరాశి జాతకులు కుదిరితే రోజు ఏదైనా ఒక గుడికి వెళ్ళి దర్శనం చేసుకొని ప్రదక్షిణలు చేయడం చాలా ఉత్తమం. తద్వారా మీకు ఎంతో కొంత శుభ ఫలితాలు ఉంటాయి. సో ఈ వీడియోలో 2026 సంవత్సరంలో 12 రాశుల్లో ఏ రాశి వారికి ఎక్కువగా ప్రాబ్లమ్స్, కష్టాలు, నష్టాలు ఉండి నష్టజాతకులుగా ఉన్నారో తెలియజేయడం జరిగింది. మరొక వీడియోతో మీ ముందుకు వస్తాను. మరి రాబో నా వీడియోస్ మీరు మిస్ కాకుండా చూడాలంటే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే ఈ వీడియో మీకు నచ్చినట్లయితే ఈ వీడియోని లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ కృష్ణ చైతన్య.